ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మహిమ కలిగిన సంగతులు మాకు వినిపించి వినిపించి తినిపించి బలపరచమని యేసు నామం పేరట అడుగుచున్నావు తండ్రి, ఆమేన్. దేవనామమున కృపా సమాధానం కలుగును గాక, ఆమేన్. దేవుని వాక్యంలో నుండి ఆది తల్లిదండ్రులైన వారు, ఆదామవ్వలైన వారు, ప్రాముఖ్యంగా అవ్వమ్మ పండు తినక మునుపు ఆ అమ్మ చేసిన ఏడు పొరపాట్లు. పండు తినక మునుపు తాను చేసినటువంటి ఏడు తప్పులు మనం జ్ఞాపకం చేసుకుంటే, వారిద్దరు మొదట ఎలా ఉండేవారు అంటే, ఒకటి మరి ప్రక్కటెముకను తీసి స్త్రీనిగా చేశారు. మరి నారి అన్నారు. అవమ్మను తీసి నా ఎముకల్లో ఎముక నాలో నుంచి తీయబడింది కనుక నారి అన్నారు. వారిద్దరూ ఏక శరీరం, ఏకాత్మ, సిగ్గు తెలియదు, మహిమతో ఉన్నారు అని ఆదికాండం రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం నుండి ఇరవై ఐదవ వచనం వరకు మరి వ్రాయబడి ఉన్నది. మూడవ అధ్యాయం మొదటి వచనం నుండి మనం చూస్తే, మూడో అధ్యాయం మొదటి నుండి చూస్తే, సాతానుడు ప్రవేశించి తోటలోకి మరి అవ్వమ్మతో మాట్లాడడం ప్రారంభించాడు. అవ్వమ్మతో మాట్లాడడం అనేది చాలా తప్పు కదా. సాతానుడితో అవ్వమ్మ మాట్లాడకూడదు కదా. దావీదు గారు కూడా గొల్యాతుని, ఫిలిష్తీయులైన వారిని మట్టుబెట్టినటువంటి దావీదు గారు కూడా మరి ఏం చేస్తూ ఉన్నారు అంటే, మరి దావీదు గారు ఫిలిష్తీయులతో సహవాసం పెట్టుకున్నారని సమూయేలు రాసిన మొదటి గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం ఎనిమిదవ వచనం రాయబడి ఉన్నది. అలాగే పేతురు గారు కూడా యేసు ప్రభు వారిని పట్టుకున్నప్పుడు బౌంట్రోతులతో కూడా కూర్చున్నారు అని మత్తయి సువార్త ఇరవై ఆరు యాభై ఎనిమిదిలో ఉంది. ఈ మాటలను బట్టి మనం జ్ఞాపకం చేసుకుంటే, మరి ఆలోచన చేసిన వారమైతే, వీరు అన్యులతో సహవాసం, కనుక దైవజనుడైనటువంటి దావీదు గారు మరి ఫిలిష్తీయులతో సహవాసం, పేతురు గారు బౌండ్రోతులతో సహవాసం, అలాగే అవ్వమ్మ దేవుని యొక్క మహిమతో, దేవుని యొక్క ఆత్మతో, దేవుని యొక్క ప్రభావముతో మరి ఉన్నటువంటి ఆది తల్లిదండ్రులు సాతానుతో సహవాసం ఏంటి? ఈ సహవాసం చేయటమే కాకుండా రహస్యాలు చెప్పటం మనం చూడగలుగుతూ ఉన్నాం. రహస్యాలు చెప్పకూడదు కదా. ఏం చెప్పాడు మీ దేవుడు అంటే, మరి ఏ తోటలో ఏ ఫలాలు తినొచ్చు, ఏ ఫలాలు తినకూడదు. ఈ మూడో అధ్యాయం మొదటి వచనం నుండి మరి అవ్వమ్మతో సాతానుడు మాట్లాడడం ప్రారంభించాడు. నిజమే, సంసోను గారు డెలీలా ఎంత ప్రేమించుకున్నారో అంత ప్రమాదంలోకి దిగారు. డెలీలా మాటి మాటికి నీ దైవశక్తి, దైవ బలం, దైవాత్మ ఎక్కడుందో చెప్పమని బలవంతం చేసినప్పుడు న్యాయాధిపతుల గ్రంథం పదహారవ అధ్యాయం పదహారవ వచనం పదహారు పదహారు ఆయమ్మ మాటలకు విసుగు చెంది ఆ బలం ఎక్కడుందో, శక్తి ఎక్కడుందో మరి డెలీలాతో సంసోన్ గారు చెప్పడం మనం చూడగలుగుతూ ఉన్నాం. నిజమే కదా. ఈరోజు రహస్యాలు చెప్పొద్దని దేవుడు చెప్పినప్పటికీ బలవంతుడైనటువంటి దైవజనుడైన ఆత్ముడైన సంసోను గారు ఆ రహస్యాలు బయటపెట్టినట్టుగా అవ్వమ్మ కూడా సాతానుతో మరి రహస్యాలు చెప్పడం ప్రారంభించింది. మరి కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరు పద్నాలుగు ఏముంది? అవిశ్వాసులతో జోడుగా ఉండొద్దు, నీతికి దుర్నీతికి ఎక్కడ సాంగత్యం, వెలుగుకు చీకటి ఎక్కడ పొత్తు, మరి వేరువేరుగా ఉండాలి కదా. రహస్యాలు బయట పెట్టడం అనేది ఎంత భయంకరమైన స్థితి. అంత మాత్రమే కాదు, మరి సాతానుడు చెప్తుంది మీ కన్నులు తెరవబడతాయని, మరి మంచి చెడ్డ తెలుస్తుందని, దేవతల వలె ఉంటారన్న మాటలు మనం చూస్తామంటే సాతానుడు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు అవ్వమ్మని భక్తిలో నుండి మరి దింపుతూ ఉన్నట్లుగా, మరి ఆత్మీయ స్థితులు కృంగిపోతున్నట్లుగా మనం చూడగలుగుతున్నాం. కన్నులు తెరవబడటం అనే మాట నిజమే. మరి సామెతల గ్రంథం ముప్పయో అధ్యాయం పదమూడవ వచనంలో, మరి డెబ్బై మూడవ కీర్తన ఏడవ వచనంలోను, డెబ్బై మూడవ కీర్తన పదకొండవ వచనాలు ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్న వారమైతే, సామెతల గ్రంథము మరి పదమూడవ ముప్పయో అధ్యాయం పదమూడవ వచనంలో ఒక మాట మనం చదువుకుందాం. సామెతల గ్రంథం ముప్పై పదమూడు. కన్నులు నెత్తికి వచ్చిన వారి తరమగలదు, వారి కనురెప్పలు ఎంత పైకెత్తబడి ఉన్నవి. అంటే కన్నులు నెత్తికి వచ్చిన వారు అంటే మరి ఆ కళ్ళు నెత్తికొచ్చినాయి అంటారుగా, అట్లాగున పాపములో పడవేయటానికి సాతానుడు ప్రయత్నిస్తూ ఉంది. దావీదు కీర్తనలు మరి డెబ్బై మూడవ కీర్తనలో కూడా ఓ చక్కని మాట వ్రాయబడి ఉన్నది చూడండి. దేవుని యొక్క వాక్యంలో మనం జ్ఞాపకం చేసుకుంటే డెబ్బై మూడవ కీర్తన మరి ఏడవ వచనాన్ని మనం చూస్తే, క్రొవ్వు చేత వారి కన్నులు మెరకలై ఉన్నవి, వారి హృదయాలోచనలు బయటికి కానవచ్చుచున్నవి. చూడండి, అదే డెబ్బై మూడో కీర్తన పదకొండవ వచనంలో, దేవుడు ఎట్లు తెలుసుకొనును, మహోన్నతునికి తెలివి ఉన్నదా అని వారు అనుకుందరు. దేవుడికి తెలివి ఉందా అని అంటే దేవుణ్ణి తక్కువగా చూసే మాటలు ఇక్కడ మనం చూడగలుగుతూ ఉన్నాం. నిజంగా ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి చూడండి. సామెతల గ్రంథంలో మరి ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుంటే మరి ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో కూడా ఒక చక్కని మాట వ్రాయబడి ఉన్నది. ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో, కన్నులు మూసుకున్న వానికి బహుశాపములు కలుగును. అంచెలంచెలుగా మరి కన్నులు తెరవబడతాయి అన్న మాట నిజంగా మరి వారి ఆత్మీయ స్థితి, వారికి ఉన్నటువంటి ఆత్మీయ తగ్గిపోవడానికి సాతానుడు ఎంత ప్రయత్నం చేస్తుందో అవ్వమ్మ కూడా ఒక్కొక్క మెట్టు దిగుతున్నట్లుగా చూడగలుగుతున్నాం. ఇంకో మాట ఏముందంటే మంచి చెడ్డలు తెలుస్తాయి అన్నారు. మంచి చెడ్డలు తెలుస్తాయి అంటే మరి నిజమే, ఆది తల్లిదండ్రులైన వారు ఒక్కొక్క మెట్టు దిగుతున్నట్లుగా చూడగలుగుతున్నాం. దేవతల వలె ఉందరు, దేవతల వలె ఉందరు. చూడండి, మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడవ అధ్యాయం పదిహేడవ వచనం నుండి క్రొత్త నిబంధన గ్రంథంలో మనం జ్ఞాపకం చేసుకున్న వారమైతే, మత్తయి గారు ఏమంటారంటే, మత్తయి సువార్త ఏడవ అధ్యాయం పదిహేడవ వచనం నుండి మనం జ్ఞాపకం చేసుకుంటే, అలాగ ప్రతి మంచి చెట్టు మంచి ఫలములు ఫలించును, పనికిమాలిన చెట్టు కాని ఫలములు ఫలించును. ఏడవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, ఆ దినముందు అనేకులు నన్ను చూసి, ప్రభువా ప్రభువా, మేము నీ నామను ప్రవచింపలేదా? నీ నామను దయ్యమును వెళ్ళగొట్టలేదా? నీ నామను అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మను ఎన్నడూ ఎరుగను, అక్రమము చేయవాళ్ళారా నా యొద్ద నుండి పోండి. అంటే మరి దేవుని సన్నిధిలో ఎదుగుతున్నామని చెప్పుకునే వీరు మరి దేవునికి వ్యతిరేకమైనటువంటి పనులు చేసి అక్రమము చేసి దేవునికి దూరం అవటం అనేది మనం చూడగలుగుతూ ఉన్నాం. అందుకనే ఈరోజు వారి భక్తిని, వారి ఆత్మీయతని పోగొట్టుకోవడానికి కారణం సాతానుడు. ఈ రోజున మరి ఈ వాక్యంలో మనం తెలుసుకోవాల్సిన మాట ఏంటంటే, సంసోన్ గారు డెలీలా మాటిని తన ఆత్మీయ స్థితిలో తగ్గిపోయాడు. అలాగే దైవజనుడైనటువంటి దావీదు గారు ఫిలిష్తీయుల సహవాసంలోనికి వెళ్ళి తన భక్తిని పోగొట్టుకుంటున్నాడు. ఇక్కడ అవ్వమ్మ మరి సాతానుడితో సహవాసం చేసి తన భక్తిని మరి తక్కువ చేసుకొని తోటలో నుంచి బయటికి వెళ్తూ ఉంది. ఎప్పటికప్పుడు మనం నిత్యజీవ సన్నిధి అనే దినానికి ఒక గంట సన్నిధి చేసుకుంటూ ఎప్పుడు కూడా భక్తిలో తగ్గకుండా మన దగ్గరికి సాతానుడు వచ్చేది పోయేది గమనించాలి. ఒకసారి మార్టిన్ లూథర్ గారి దగ్గరికి సాతానుడు వచ్చాడు. సాతానుడు వచ్చి ఏమన్నాడంటే, నేను యేసు ప్రభువుని అన్నారు. యేసు ప్రభు అయితే నీ గాయాలయ్యి అని అడిగాడు. గాయాలయ్యి అని అడిగినప్పుడు దాని గాయాలేవు గనక, మరి సిలువలో వేలాడి చనిపోయిన వారు ప్రభువారు గనక గాయాలేవు గనక వెనక్కి వెళ్ళిపోయింది. అలా తెలివిగా మార్టిన్ లూథర్ గారు మరి సాతాన్ని జయించారు. దేవదాసయ్య గారు సాతాన్ని ఎలా ఎదిరించాలో సాతాను ఎదిరిన సూత్రాలను పుస్తకం రాశారు. ఈ రోజున పరిశుద్ధ గ్రంథం చదువుకుంటూ మన దగ్గర సాతానుడు వచ్చే సమయాన్ని మనం గమనించి ఎప్పుడు కూడా ప్రతి దినము గంట ప్రార్థన చేసుకుంటూ మెలకుగా ఉండి ప్రభువులో బలపడాలి. ఎందుకు చెప్తున్నానంటే సాతానుడు మో సాతానుడు మోసంలో అవ్వమ్మ పడిపోయింది.
ఆ డిలీలా మోసంలో సంసోన్ గారు పడిపోయారు. కొన్నిసార్లు భక్తులు అనుకున్న వారు కూడా మరి నరకబడిన తాడి చెట్టు వలె అయిపోతున్నారు. అలా కాకుండా మన భక్తిని కాపాడుకొని భక్తిలో నిలబడదాం, బలపడదాం. అట్టి ధన్యతా దీవెన ప్రభు మనందరికి ప్రసాదించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా వందనాలు. ఈ మాటలు వీళ్ళ హృదయాలు పదిలపరచమని, నూరంతులుగా ఫలింప చేయమని యేసునామములో అడుగుతున్నావు తండ్రి. ఆమేన్. మరణాత.